ఆగండి, ముందు స్ట్రిప్ పోకర్ గేమ్ ఆడాలి.
స్టిప్ పోకర్ గేమా అంటే?
ఇలాంటి సందర్భాల్లో ఫ్రాన్స్ లో ఈ గేమ్ తప్పనిసరిగా ఆడతాం. చూడండి, మీది రెడ్ కలర్, నాది బ్లాక్ కలర్. మీరు రెడ్ కార్డ్ తీయాలి. పొరపాటున మీరు బ్లాక్ కార్డ్ తీశారనుకోండి, ఓడిపోయినట్టే. ఓడిన వాళ్ళు ఏం చేయాలో తెలుసా? ఒంటి మీద నుండి ఏదో ఒక ఐటెం తీసేయాలి.
ఓహో, ఫ్రాన్స్ వాళ్ళు రొమాంటిక్స్ అని విన్నారు కానీ ఇంత రొమాంటిక్స్ అని ఇప్పుడే తెలుసుకున్నాను. ఇలా ఎంతసేపు ఆడాలి?
ఆ బల్ల మీద కార్డ్స్ అయ్యే వరకు, లేదా ఒంటి మీద ఐటమ్స్ అయ్యేంత వరకు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, కానివ్వండి.
ఓడిపోయారు చూసారా? ఏదో ఒక ఐటెం తీసేయండి.
ఇప్పుడు డిసైడ్ చేసుకోండి మీరేమైపోతారు. కార్డ్స్ అయిపోయినాయి, ఆట అయిపోయింది, ఇక మిగిలింది
తన్మయి,
ఎవరు?
నాకు కాబోయే భర్త.
ఏమిటి కాబోయే భర్త?
ఎస్, ఈ టైంలో వస్తారని నేను అనుకోలేదు.
నిన్ను పెళ్లి చేసుకునే వ్యక్తి ఒకడున్నాడని నాతో ముందు ఎందుకు చెప్పలేదు?
మీకు పెళ్ళయిందని, ఆరేళ్ల కొడుకున్నాడని మీరు మాత్రం చెప్పారా?
నువ్వు నువ్వు కావాలని ఈ నిజాన్ని దాచామంటాను.
తన్మయి,
లేదు. చూడండి, మీలో నేను అబద్ధాలు చెప్పలేదంటాను. ముందు బయటికి నడవండి. Get out
నేను
తన్మయి, ఏం చేస్తున్నావు?
ప్లీజ్, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. Get out. అటెక్కడికి?
బయటికి వెళ్ళమన్నావుగా.
అటు కాదు ఇటు. చూడండి, మీరు కానీ అతను కళ్ళబడితే నాకు ఈ జీవితంలో పెళ్ళే కాదు. మీకు మీ భార్య ఎంత ముఖ్యం, నా కాబోయే భర్త నాకు అంత ముఖ్యం. వెళ్ళిపోండి, ఇక నన్ను కలవడానికి ప్రయత్నించకండి. ఇక ఈ జన్మలో ఇంటి ఛాయలకి రాకండి. వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి దింపండి. ముందు ఇక్కడి నుంచి దింపండి.
అమ్మో, ఇక్కడి నుంచి పడిపోతాను.
మీరిక్కడే ఉంటే నా జీవితం నాశనం అవుతుంది.
ఇక్కడ నుంచి ఉంటే అందరూ చూస్తారు.
చూడనివ్వండి, నాకే.
కానీ నేనంటే నీకు ఇష్టం అన్నావు.
ఈ లోకంలో ఎవరికైనా ముందు ముఖ్యం తన లైఫ్ పార్ట్నర్, తర్వాతే మిగతా వాళ్ళు. దిగండి తొందరగా.
నువ్వే నా
కొట్టానంటే. రే తాతయ్య, ఇక్కడ పక్కనే బస్ స్టాండ్ ఉంది కదా, అక్కడ చాలా మంది డ్రైవర్లు కండక్టర్లు ఉంటారుగా.
అయ్యా ఉందండి. క్లీనర్లు కూడా ఉంటారండి.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ పిల్లని ఎవరైనా ఎక్కడైనా చూసారా అని కనుక్కోరా.
చాలే ఊరుకోండి. నేను ఈ ఫోటో పట్టుకుని వెళ్ళి ఏమండి ఈ పిల్ల ఎక్కడ చూసారా, ఈ పిల్ల ఎక్కడ చూసారా అంటే పిచ్చోడు అనుకుంటారు నన్ను.
ఇప్పుడు కూడా అలాగే చచ్చావులేరా. రే, ఈ అమ్మాయి నా కోసమే పుట్టిందిరా. నాకు ఈ అమ్మాయి అడ్రస్ కావాలంతే.
అంతేనంటారా?
అంతే అంతే.
అంతేనంటారా? ఓ పదివేలు కొట్టండి, రేపు ఈ పాటికి ఆ పిల్ల అడ్రస్ పట్టుకొచ్చేస్తాను.
ఇదిగో.
ఏమండి ఇప్పుడు నేను చెప్పిన విషయం వెంటనే పేపర్లో పడాలండి.
ఆ మా పేపర్ పడిపోవాలా? ఏ, నువ్వేమైనా కొత్త పేపర్ పెడుతున్నావా?
ఏడెవడండి బాబు హెయిర్ ఆయిల్లో జుట్టు తినేస్తున్నాడు. అది కాదండి, ఇప్పుడు నేను చెప్పిన విషయం వెంటనే పేపర్లో పడాలి. ఏన పడిందా?
పడలేదు, ఈ వేళ పడదు, రేపటి పేపర్లో పడుతుంది.
ఏడ్చేలేరా?
ఏమిటి
అబ్బే ఏం లేదండి, మీరు చెప్పిన విషయం బాగా వినపడి సంతోషంగా ఉంది.
ఇంకా సంకోచం ఎందుకయ్యా?
నాయను ఓ మాదిరి చెవిటోని చూశాను కానీ ఈ టైపు చెవిటోని చూడలేదు. <laughs> వస్తానండి, వస్తాను.
లేదు.
ఏంటి బాబు? కాసా పాడుట లేదు కాదు, కనబడుట లేదు.
ఓహో, ఇదేమిట్రా కింద రాసుంది?
ఏం లేదండి, ఆ అమ్మాయి పిచ్చెక్కింది, కనబడటం లేదు, ఆచూకీ తెలిపిన వాళ్ళకి పదివేల రూపాయలు బహుమానం ఇస్తామని రాసింది.
ఏంటి, నే చేసుకోబోయే అమ్మాయికి పిచ్చా? నీకెవరైనా పిచ్చి పిచ్చిగా ఉందా?
అలా కాదండి, అలా వేస్తే ఆ అమ్మాయిని చూసినోడు మనకు తీసుకొచ్చి అప్పు చెప్తాడు.
కింద నా పేరేగా.
కాదండి, పిచ్చేసేట్టు కాడిది.
అదేంటి నా పేరు ఉండాలిగా?
మరి అదే రేపు ఏదైనా తేడా పడ వస్తే అనవసరంగా మనం ఇరుక్కుపోతాం. వాడి పేరేసామనుకో వాడు ఇరుక్కుపోతాడు, అడ్రస్ మనకు తెలిసిపోద్ది.
పాపం వాడిని ఎందుకు ఇరికించడం?
అబ్బాయి గారు, అనవసరంగా కొన్ని విషయాల్లో మీరు జోక్యం కలిగించుకోకండి. ఆ ఎదవికి నాకు వడ్డీ విషయంలో చాలా లావాదేవీలు ఉన్నాయి. వాడికి ఇస్తానుగా ఓ మడతలో కిడతా.
శంకరం,
ఏమైంది?
ఇంకా ఏమైందని అడుగుతున్నావా? మోహన్ చూడు, మిమ్మల్ని ఇద్దరిని జాయింట్ గా మర్డర్ చేయాలి.
ఆ?
అబ్బో, అక్కడ మీరు పార్కులా ముద్దుల మీద ముద్దులు, ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నారా? ఇక్కడ నాకు ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు, ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు. పొడి చేస్తారు మరి తాతకి. అదే
అమ్మా లత,
డాడీ! డాడీ వస్తున్నాడు! అయ్యో! లేవండి, లేవండి. ఆ? ఐదుగురు పడుకో, పడుకోవే. ఉండండి, వస్తున్నాను, వచ్చేసారు.
అమ్మా లత, ఎలా ఉందమ్మా?
బాగున్నాను నాన్నగారు.
డాక్టర్ గారితో అన్ని విషయాలు చెప్పావమ్మా.
ఏం చెప్పడమో ఏమిటో, ఇంజక్షన్లు కాస్త తగ్గించమని చెప్పండి.
గొంతేమిటి అలా మారిపోయింది?
అది అది
ఈ హాస్పిటల్ సంతే తమ్ముడు, ఒక జబ్బు కోసం వస్తే మరొక జబ్బు అంటుకుంటుంది.
అవును నాన్నగారు, గొంతు కొంచెం వాస్తేను.
తగ్గిపోతుందిలే.
పర్వాలేదమ్మా, తగ్గిపోతుంది. మేము రేపొద్దున వస్తాం మళ్ళీ. నువ్వు బాగా విశ్రాంతి తీసుకోమ్మా.
అలాగే నాన్నగారు.
పద తమ్ముడు.
నిన్ను నిన్ను
అయ్యో అమ్మమ్మ అమ్మమ్మ,
హాయ్, యాపిల్స్, గ్రేప్స్.
పళ్ళు మీకును ఇంజక్షన్ లాక.
నో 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 నో, నువ్వే తిను, మేము మళ్ళీ అలా పిలుస్తాం.
వద్దులే, పలవ సాధిపడితే మళ్ళీ పడుస్తాను, నేను తట్టుకోలేను. ఆ పోట్లో వినియోగ పడిపించుకుని వస్తాను.
పద.
అమ్మా
ఉసి చేరిపవే, లేకపోతే నీ అందాన్ని చూసి ఎవరినా కన్ను కొడతారు.
అవును, తీసుకో తీసుకో, నీ చీర వద్దు, నీ పోట్లు వద్దు.
ఇవివ్వు.
Ajay, Vasudha, Rasagna, Rasagna ఏం చేస్తున్నావు?
Yes sir. Present sir. Yes sir.
పిలిస్తే వినపట్టాలా? కూర్చో. Nirupam.
Yes sir.
Yes sir. కాకి వెధవా, కూర్చో. బుజ్జి,
Yes sir.
ఇప్పటిదాకా ఎక్కడ గురిస్తున్నావురా వెధవా? మాట్లాడమే, ఏమిటి లేటు? ఏమిటా నిర్లక్ష్యం?
లేడీస్ కాలేజ్ దగ్గర లేట్ అయింది సార్.
లేడీస్ కాలేజ్ దగ్గర వేరేళ్ళే అంట వెధవా, అక్కడ నీకేం పనిరా?
కాలేజీకి వెళ్ళి అమ్మాయిలు ఉంటారు కదా, కొంచెం ముద్దొచ్చే అమ్మాయిలు వచ్చినప్పుడు మా బాబా ఏమో నాకు ఇట్ట కనుకొట్టాడు, నేనేమో అమ్మాయిలకి అని విజిలేస్తాను.
వచ్చినప్పుడు ఓరి బడుద్దాయి రాస్కెల్, నీకు అప్పుడే అమ్మాయిలు విజిల్స్ కావాల్సి వచ్చాయిరా? చెప్పు, ఎవడు వాడు? నిన్ను అలా అడ్డగాడి చేసి అడ్డమైన పనులు చేస్తున్న రౌడీ రాస్కెల్ వెధవాడు చెప్పు.
నేనేనండి. నమస్కారం అండి. వీడు మా బుజ్జిగాడండి. నేను బుజ్జిగాడు బాబాయ్నండి.
ఆహా, అలాగా.
సొరకాయలండి,
సొరకాయలు,
పొట్లకాయలండి,
పొట్లకాయలు,
అరటికాయలండి, ములక్కాడలండి.
ఆహా అరటికాయలు. అబ్బా, మరి చెప్పక ఇంకా సాంబార్లో వేస్తే అద్భుతంగా ఉంటాయి. ఆహా
క్యాబేజీలో విటమిన్స్ చాలా ఉంటాయి. మీకు నేను చెప్పడం ఏంటండి, మీకు ఇంకేమైనా కావాలని చెప్పండి.
ఆహా,
మూడు రోజులకు ఒకసారి వచ్చి సరదా కనుక్కుని వెళ్తుంటాను.
కనుక్కుంటుండండి కనుక్కుంటూ ఉండండి.
ఏమిటో మాస్టారు, నాకేమో ఏం రాదు. పాపం రోజు మా బుజ్జిగాడు శ్రమ పడాల్సి వస్తుంది. కానీ ఎంత ట్రై చేసినా ఒక్క అమ్మాయి లైన్లో పడదే.
పడతారులే వాయ్, ఆడపిల్లలు కదా కొంచెం సిగ్గుపడతారు. ట్రై అండ్ ట్రై అన్నాడు Kalidas. You try and try and try.
అలాగే మాస్టర్, అమ్మాయి కుదరగానే మీకే ముందు చూపిస్తాను. వస్తాను వస్తాను, బుజ్జిగాడిని చూసుకోండి.
అలాగే అలాగే అలాగే.
వస్తాను.